BhaktiOne ప్రేక్షకులకు నమస్కారం. మరొక ధర్మ సందేహం, నవరాత్రి పూజలో పాటించాల్సిన ఐదు నియమాలు చెప్పండి అని. అంటే పూజ చేసేటప్పుడు కూడా మనం లఘు పూజ, పెద్ద పూజ అని రకరకాలుగా చేస్తూ ఉంటాం శక్తిని బట్టి. పంచోపచార పూజ అని ఒకటి, అష్ట తర్వాత షోడశోపచార పూజ అని. బాగా టైం ఉండి అన్నీ చేయాలంటే పదహారు రకాల సేవలు చేస్తూ, అంటే ఇన్వైట్ చేయడం దగ్గర నుంచి అర్ఘ్యం సమర్పించడం, నీళ్లు సమర్పించడం, కాళ్ళు కడుక్కోమని, చేతులు కడుక్కోమని, తర్వాత తాగడానికి నీళ్ళు ఇచ్చి, గంధం, పసుపు, కుంకుమ, అక్షింతలు అన్నీ ఇచ్చి పూలతో పూజ చేసే సదాంగ పూజ, ఇవన్నీ షోడశోపచారాలు వస్తాయి. పంచోపచారాలు కనీసం ధూపం, దీపం, నైవేద్యం, హారతి ఇట్లాంటివైనా ఐదైనా చేసేది పంచోపచార పూజ. ఇక్కడ ఐదు నియమాలు అన్నారు, పంచోపచార పూజ విషయం అడగలేదు. ఐదు నియమాలు అంటే కనీసం మనం పాటించాల్సిన ఒక ఐదు ఉన్నాయండి దసరా పూజలో చేయాల్సిన నవరాత్రికి. ఒకటి శుచి శుభ్రం. మీరు ఏ పూజైనా చేయండి, ఎన్ని రోజులైనా చేయండి, అంతఃశుచి బాహ్య శుచి రెండు చాలా ముఖ్యం అమ్మవారికి. ఎక్కడైతే శుచి శుభ్రం ఉంటాయో అక్కడే అమ్మవారు లక్ష్మీదేవి కొలువై ఉంటారని మనం చాలాసార్లు లలిత గురించి చెప్పుకున్నప్పుడు, లక్ష్మి గురించి చెప్పుకున్నప్పుడు ఎన్నో ఎపిసోడ్స్లో మనం పదే పదే చెప్పుకున్నాం, పండితులందరూ చెప్తారు అది. అంటే అంతఃశుచి బాహ్య శుచి లేనిది ఏ పూజ చేసినా ఫలితం లేదు అని. కాబట్టి శుచి శుభ్రత అంటే ఏంటి? ఎక్కడైతే మనం అమ్మవారిని పెట్టుకుందాం నవరాత్రికి అనుకున్నామో అదంతా చక్కగా ముందరే కడిగి పెట్టేసుకుని, ముగ్గు అది పిండితో ముగ్గు వేసుకుని, చక్కగా పసుపు కుంకంతో అలంకరించుకుని, అమ్మవారు ఏ ఏ స్థానాల్లో ఉంటుందని చెప్పారు? ఆవు నెయ్యి, దీపము, తర్వాత సుగంధము, ఆ సుగంధ ద్రవ్యాలు ఏదైతే ఉన్నాయో అలా జాజికాయ, జాపత్రి, తర్వాత ఇలాంటి అగరబత్తులు, ధూపం, ఇలాంటివి మంగళకరమైన వస్తువులు ఏదైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా చక్కగా, అంటే సువాసన భరితంగా ఉండాలి ఎప్పుడు ఆ పూజ గది. ఏ సువాసన అంటే చక్కగా అమ్మవారు లోపలికి వెళ్ళంగానే ఒక డివైన్ ఫీల్, ఎలా అయితే అమ్మవారు మన ఇంట్లో కొలువై ఉంది, మనం మనం ఆవిడ్ని ఆహ్వానించి కూర్చోపెట్టంగానే ఇవాళ ఆ మొదటి రోజు నుంచి మన ఇంట్లో కూర్చుని ఉంది అనే భావనతో అమ్మవారు అక్కడ ఉంటే నిజంగా ఎంత మంచి వాసనలు, ఎంత పవిత్రంగా, ఎంత శాంతిగా గదిని ఉంచుతామో అలా ఉండాలి ఇల్లు. కాబట్టి శుచి శుభ్రం అనేది ఆ పూజ గది శుభ్రంగా పెట్టుకోవడం, శుభ్రమైన వస్త్రాలు, శుభ్రమైన ఆలోచనలతో ఈ చేసే భక్తులు కూడా ఉండడం అనేది మొదటి మొదటి నియమం. తర్వాత అఖండ దీపం. సరే, అఖండ దీపం అంటే ఏడు రోజులు తొమ్మిది రోజులు వరుసగా వెలుగుతూ ఉండాలి అని నియమం పెట్టుకుని మొదటి రోజు పొద్దున వెలిగించి బ్రాహ్మణుల్ని పిలిచి శుభముహూర్తంలో ఆ అఖండ దీపంకి కూడా పూజ అదంతా చేసి అన్నీ రెడీ పెట్టుకున్నాక ఒక శుభముహూర్తంలో అఖండ దీపం వెలిగించుకోవడం, అది తొమ్మిది రోజులు విజయదశమి వరకు పదో రోజు వరకు కూడా వెలుగుతూ ఉండడం అనేది ఒక పద్ధతి. అఖండ దీపం కనీసం మనకు అట్లా అలవాటు ఉండి దాన్ని మేనేజ్ చేసుకోగలం, చూసుకుంటూ ఎటువంటిది లేకుండా అనుకుంటే పర్వాలేదు. కానీ ఇంట్లో లేకుండా మనం బయటకు వెళ్ళాల్సి రావడము, లేకపోతే అఖండ దీపం మనకి ఎట్లా ఉంటుంది, ఆ చిన్న గదిలో ఏర్పాటు చేసే వీలుందా, దానివల్ల ఉండే ఇబ్బందులు ఏంటి, లేకపోతే మనకు ఉండే ప్రాబ్లమ్స్ ఇంట్లో చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, రకరకాలు ఇంతమందిని మనం చూసుకుంటూ మేనేజ్ చేయలేము అనుకుంటే ఏ రోజు దీపం ఆ రోజు పెట్టుకున్నా నష్టం లేదు. పొద్దున్నే మనం రోజు పూజ చేస్తాం కదా, ఆ రోజు పొద్దున్నే చక్కగా దీపారాధన అనేది ముందు చేయాల్సిన విధి. చక్కగా ఆవు నెయ్యితోనో లేకపోతే అష్టమూలిక తైలమనో లేకపోతే నువ్వుల నూనె శ్రేష్టం, తెల్ల నువ్వుల నూనె ఉంటుంది కదా, ఆ నువ్వుల నూనె, నల్ల నువ్వుల నూనె ఇలాంటివి గానుగాడించిన మంచి నూనె ఏదైతే ఉందో దాంతో ఆవు నెయ్యితో, ప్యూర్ ఆవు నెయ్యితో ఆ ఒత్తులు వేసి చక్కగా దీపారాధన చేసి, ఆ దీపారాధనకు కూడా బొట్టు, పసుపు, ఆ బొట్టు తర్వాత పువ్వులు వీటితో అలంకరింపచేసి అగరబత్తి అవన్నీ వెలిగించి చేయాలి. కాబట్టి మొదటిదేమో శుచి శుభ్రం, రెండోది దీపం, అఖండ దీపమైనా రోజు వెలిగించే దీపమైనా. తర్వాత ముఖ్యంగా ఫాలో అవ్వాల్సింది డిసిప్లిన్ అండి. ఈ దీక్షలో, నవరాత్రి దీక్షలో మూడో పాయింట్గా మనం చెప్పుకోవాలంటే నిర్ణీత సమయానికి, అంటే మీరు ఒక టైం అనుకోండి, తొమ్మిది రోజులు మొదలుపెట్టే ముందే నేను రోజు ఆరు గంటలకల్లా స్నానం ముగించుకుని దీపారాధన చేసుకుంటాను తొమ్మిది రోజులు అని. ప్రతిరోజు నిర్ణీత సమయానికే పూజ చేయడం అనేది మూడో పాయింట్. నాలుగోది ఉపవాసం. ఉపవాసం అంటే ఏమిటి? ఇప్పుడు ఈ పూజలో దీక్షలో నవరాత్రి పూజ రాత్రి చేసుకుంటున్నాం కాబట్టి భోజనం చేసి పూజ చేయడం అనేది మనకు అలవాటు లేదు, శాస్త్రంలో కూడా చెప్పలేదు. కాబట్టి ఏదో చిన్నగా పాలు, పళ్ళు, కొబ్బరి నీళ్ళు ఇలాంటివి ఉడకనివి, అపక్వాహారం, సాత్వికాహారం ఏదైతే ఉందో శరీరం నిలబెట్టుకోవడానికి, నీరసం రాకుండా, నిద్ర రాకుండా ఉండడానికి ఎంతవరకు అవసరమో అంతవరకే మధ్యాహ్నం ఏదైనా కొంచెం పాలో ఏదో తీసుకుని పండో ఊరుకోవడం, సాయంత్రంకి మళ్ళీ స్నానం చేసుకుని చక్కగా ఇది ఈ విధి ఏదైతే మనం ఫాలో అయ్యామో తొమ్మిది రోజులు అదే విధి. అలాగే మనం ఉపవాసం ప్రతి దీనికి చెప్పుకుంటాం, శ్రావణ మాసం చెప్పుకుంటాం, నాగుల చవితులు ఇలాంటి ముఖ్య తిథులకి చెప్పుకుంటాం. తర్వాత కార్తీక మాసం అంతా నత్తాలు ఉండడం కానీ, రోజంతా ఉపవాసం ఉండడం, మధ్యాహ్నం భో ఒక పూట భోంచేయడం, ఇవన్నీ కూడా చాలాసార్లు చెప్పుకున్నాం మనం. కాబట్టి ఉపవాసంలో రకరకాల పద్ధతులు ఉన్నాయి. ఈ నవరాత్రికి సంబంధించిన ఉపవా ఉపవాసంలో మటుకు ఏది మీరు ఫాలో అవుతున్నారో అదే ఎవ్రీ ఇయర్ అదే పద్ధతి పెట్టుకుని మధ్యాహ్నం ఏదైనా పండో ఏదో తినడం, రాత్రి అమ్మవారికి నివేదన చేసి ఆ ప్రసాదాన్ని స్వీకరించడం, అది ఉపవాసం దీక్ష ఒకలాగే పెట్టుకోవడం, అది నాలుగో పాయింట్. ఐదో పాయింట్ ఏంటంటే దేవి భావన, భక్తి భావన అండి. ఇది చాలా చాలా ముఖ్యం అన్నిటికంటే. మిగతా అన్ని రిచువల్స్ మనం చేస్తున్న ఆ భావనతో, అంటే నిజంగా అమ్మవారే మనకి మహిషాసుర మర్దినిగా అమ్మవారు కనుక వచ్చి అట్లా మన పూజ రూమ్లో ఎదురుకుండా కూర్చుంటే మనం ఎలాగా ఆవిడని అసలు మన రెస్పాన్స్ కానీ మన ఫీల్ కానీ ఎలా ఉంటుంది? ఆవిడ అక్కడ ఉంది అంటే ఆ కళ్ళు మనకి ఆ తన్మయత్వంతో, తర్వాత ఆ తాదాత్మ్యతతో కళ్ళు చెమర్చడం, తర్వాత అమ్మవారు అక్కడ ఉన్న ఫీలింగ్తో జాగ్రత్తగా పూలు ఆవిడకి కాళ్ళకి కాళ్ళ మీద పూలు పూజ చేస్తూ పెట్టడం, ఆవిడ చేసే అలంకరణలన్నీ నిజంగానే ఫిజికల్గా మనం ఆవిడకి అలంకరింపజేస్తున్నట్టు, ఆవిడకి ఏదైనా సమర్పిస్తే నివేదన ఆవిడ తీసుకుని మనం బ్లెస్ చేయమన్నట్టుగా డైరెక్ట్గా ఒక పర్సన్కి ఇస్తున్నట్టుగా ఇవ్వడం, ఆ భావన, ఆ దేవి భావన ఏదైతే ఉందో అది చాలా ముఖ్యం. ఆ దేవి భావనతో ఏం చేయాలట, అలా మనం సాధన చేస్తున్నప్పుడు ఇతరుల్ని, బయట వాళ్ళని, ఇంట్లో వాళ్ళని, చుట్టూ ఉన్న వాళ్ళని ఎవరిని నొప్పించకుండా సాత్వికంగా చాలా మృదువుగా మధురంగా మాట్లాడడం, ఎవరిని హింసించ మాటలతో పరుషమైన మాటలు ఇలాంటివి కాకుండా అందరిలో బాలల నుంచి వృద్ధుల వరకు ఉన్న ఆడవాళ్ళందరిలో కూడా అమ్మవారిని దర్శనం చేయగలగడం. ఈ ఐదు నియమాలు గనక పాటిస్తే దేవీ నవరాత్రుల్లో మనకి మోస్ట్ ఆఫ్ the things మనం చేసినట్టే. అంటే రాశి కంటే వాసి ముఖ్యం అని అనుకున్నాం కాబట్టి మనకి ఎంత చేసాం, ఎన్ని పూలు పెట్టాం, ఎన్ని నివేదనలు చేసాం అనే దానికంటే ముఖ్యంగా ఈ ఐదు ఇలాంటి చిన్న చిన్న నియమాలు రోజు చేసే పూజలో మనం ఇంక్లూడ్ చేసుకుంటే అంతకు మించిన భక్తి కానీ అంతకు మించిన సేవ కానీ లేదండి. అమ్మవారు తప్పకుండా కరుణించి తృప్తి చెంది అలాంటి భక్తుల్ని బ్లెస్ చేస్తుంది, ఆ కుటుంబాన్ని బ్లెస్ చేస్తుంది అని మనకి తార్కాణాలు కూడా ఎన్నో ఉన్నాయి. మనం చదివాం, విన్నాం, తెలుసుకుంటున్నాం. శ్రీ విద్యా ఉపాసకుల ద్వారా వాళ్ళకి జరిగిన అనుభవాలు కూడా పలుసార్లు వినడం జరిగింది. కాబట్టి దీన్ని గట్టిగా చెప్పచ్చు, ఇలాంటి పూజలన్నీ అమ్మవారికి అందుతాయి, అమ్మవారు సంతృప్తాయి మనందరినీ దీవిస్తారు అని నమ్మచ్చు. ఈ విధంగా ఈ ఐదు నియమాల గురించి చెప్పుకోవడం జరిగింది. నమస్తే.